దత్తా. దోచౌపాతి దేవలక్ష్మీ గణ సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. జయ గురుదత్త. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జయ గురుదత్త. నాకు ఇంతటి అనుగ్రహాన్ని ఇచ్చిన ఆ దత్తాత్రేయ స్వామికి శిరస్సు వంచి సాష్టాంగ నమస్కారం. శ్రీ దత్తాదేవ. 36వ అధ్యాయం లోపల శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి అంటున్నాడు, స్వామి, అజ్ఞానం అనే గాఢ నిద్రలో నేను ఉన్నానే, మునిగి ఉన్నాను. నన్ను ఈ గురుచరిత్ర వినిపించి నన్ను మేల్కొల్పారు. ఇంకా దయ ఉంచి అటుపై ఇంకా ఏం జరిగిందో ఈ జ్ఞానాన్ని ఇంకా దృఢం చేయండి స్వామి అని ప్రార్థించాడు. అప్పుడు సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్తున్నాడు, నాయన, అసలు శ్రీగురు లీలలు ఎన్నని చెప్తామయ్యా, కొన్నింటి మాత్రమే నేను చెప్తాను వినయ్యా అని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, మనం ఎవరింట్లో భోజనం చేయొచ్చు, ఎవరింట్లో భోజనం చేయకూడదు, పరాన్నకూటి కాసిస్తే ఏం జరుగుతుంది అనే అత్యంత అద్భుతమైన విషయాల్ని ఈ అధ్యాయంలో మనకి పొందుపరచడం జరిగింది. కాబట్టి మీరంతా కూడా శ్రద్ధగా వినే ప్రయత్నం చేయండి. గంధర్వపురంలో అంటే గానగాపురంలో సత్యవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు భిక్షాన్నంతో తృప్తిగా జీవిస్తూ ఉండేవాడు. భిక్షతోనే జీవిస్తూ ఉండేవాడు అతను. అయితే అతను ఎవరింటికి వెళ్ళేవాడు కాదు. అతను ఎంతో నిష్ఠతో ఆ వైదిక కర్మలన్నీ కూడా ఆచరిస్తూ తనకున్న దాంట్లోనే అతిథులను అభ్యాగతులను సేవిస్తూ ఉండేవాడు. ఆ కాలంలో గురుని మహిమ వీరిని అతనికి ఆకర్షించబడిన వచ్చిన భక్తులు ఎందరూ కూడా అక్కడ బ్రాహ్మణులందరూ కూడా అక్కడికి వచ్చి అన్న సమారం చేసేవారు. ఇప్పటికీ గాణగాపురంలో అన్నప్రసాదం జరుగుతుంది. ఆ గాణగాపురం కాదు, ఏ దత్తక్షేత్రంలో కాడు కానీ ఏ భగవత్ క్షేత్రంలో కానీ అన్నదానం అనేది అత్యంత అద్భుతంగా జరుగుతుంది. ఎందుకంటే ఆ భగవంతుడికి అన్నప్రసాదం అంటే అంత ప్రీతి. ఆయన తినడానికి కాదు, ఆయన రూపంలో మనం అందరం తింటామనేసి ఈ రోజుకి కూడా గాణగాపురంలో దత్తాత్రేయుడు భిక్షకు వస్తాడని ప్రతిదీ నమ్మకం. కాబట్టి ఈ వాళ్ళకి కూడా 12 గంటలకి సాక్షాత్తు భగవంతుని భిక్ష వేయడానికి, భిక్ష తీసుకోవడానికి కొన్ని వేల మంది అక్కడ ఉండి తీరుతారనమాట. అలాగే అప్పట్లో కూడా అన్న సమారాలు జరిగేదంట. ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. ఇంకా ఒక సంవత్సరం ఒక మహాలయాలలో ఒక శ్రీమంతుడు బాగా డబ్బులున్నవాడు అందరినీ ఆ గ్రామానికి వచ్చి దంపత సహితంగా అందరినీ భోజనాలకు ఆహ్వానించాడు. ఇంక ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళడానికి ఒప్పుకోలేదు. అతని భార్యకు అటువంటి సమారాధనకు వెళ్ళి భోజనం, దక్షిణ, తాంబూలం అంతా తీసుకొని పాపం ఆశగా ఉండేది. ఆడవాళ్ళు కదా అలా అనిపిస్తూ ఉంటుంది. అయితే అతను మాత్రం నేను రాను అనేది ఎంత చెప్పినా అవి వినలేదు. ఇంకా ఈసారి కూడా పాపం ఒప్పుకోలే.
నన్నొక్కదానన్నా పంపు అంటే, లేకపోతే అతను కూడా రమ్మని పట్టుబట్టింది. నేను రాను, నీకు అంత ఆశ ఉంటే నువ్వు ఒక్కదాన్ని వెళ్ళు అని అన్నాడు. అప్పుడు ఆమె ఆ శ్రీమంతంతో, నేను ఒక్కదానైనా రావచ్చా అని అడిగింది. అప్పుడు లేదమ్మా, దంపతులు సహితంగా కొన్ని వ్రతాలు చేస్తారండి, దంపతులు ఉంటేనే పెడతారనమాట, కాబట్టి దంపతులు సహితంగా రావాలన్నాడు. ఆ పాపం నిరాశ చెంది బాధపడి తన భర్తపై కోపం చేసుకొని శ్రీగురుని వద్దకు వెళ్ళి ఆ నృసింహ సరస్వతి దగ్గరికి వెళ్ళి తన బాధనంతా కక్కేసుకుంది. చూడు స్వామి, రాలేదు స్వామి, మా ఆయన మేము పిలిస్తే రాలేదు స్వామి, ఓ అది ఇది చెప్పేసుకుంది. అప్పుడు నృసింహ సరస్వతి నవ్వి ఆ భర్తను పిలిపించి, నాయన బ్రాహ్మణుడా, నా మాట విని ఈ రోజుకు నువ్వు సమారాధన వెళ్ళు, భార్య యొక్క కోరిక తీర్చుకోవడం భర్త యొక్క విధి కదా, ఎందుకు రానంటున్నా, వెళ్ళు అన్నాడు. ఆ విప్రుడు, స్వామి మీ ఆజ్ఞానుసారం నా నియమం విడిచిపెట్టేసి నేడు నేను ఈ సందర్భాన్ని వెళ్తాను, ఎందుకంటే గురువు యొక్క మాటే వేద వాక్కు అని చెప్పి గురువు చెప్పాడని ఆయన నియమాన్ని కూడా విడిచిపెట్టి ఈ యొక్క బ్రాహ్మణుడు, ఈ పేద బ్రాహ్మణుడు ఆ భోజనానికి అంటే అన్న సమారాధనకు వెళ్ళాడు. ఆనాడు అతడు జీవితాంతంలో మొదటిసారిగా, తన జీవితంలో మొదటిసారిగా ఆ పంక్తిని సంతల వద్ద వందలాది మంది బ్రాహ్మణ పంక్తిని కూర్చున్నాడు. అందరూ భోజనాలు కూర్చున్నారు. ఆ దంపతి ఇద్దరికీ అక్కడ విస్తరణలోనూ మరికొందరు విస్తరణలోనూ ఉన్న అన్నాన్ని ఒక కుక్క ఒక పంది తాకి అపవిత్రం చేసినట్లు వాళ్ళకి దర్శనమైంది. ఆమె ఆశ్చర్యపోయి నిజంగా ఇట్లా చూసింది. వెంటనే ఒక కుక్క దడిలో నుంచి దూరి వచ్చి ఆ అన్నప్రాసిని ముట్టుకుంది. వెంటనే ఒకరు దాన్ని తరిమి వేసి వడ్డన కొనసాగిస్తున్నారు. అప్పుడు అది ఆమె చూసి, ఆ బ్రాహ్మణి చూసి వెంటనే కోపంతో విస్తర ముందు నిలబడి లేచి అందరితో ఆ విషయం చెప్పింది. అయ్యో చూడు కుక్క తినింది అని అందరు చెప్తే ఆమె భర్త తల బాదుకున్న, బుద్ధి లేదన్న, నేను అందుకే చెప్పాను, నీ వల్లే నాకు ఈ రోజు కర్మ ఇలా కాలింది అని చెప్పి విస్తరణ నుంచి లేచి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆమె తీసుకొని శ్రీగురుని వద్దకు వెళ్ళాడు. అప్పుడు ఆయన ఆమెకే చూస్తూ, ఏమా అమ్మా, పరాన్న సుఖం అనుభవించావా, నీ కోరిక తీరిందా? ఎందుకంటే ఒక అనుభవంలోకి రావాలి కదా ఎవరికైనా, అందుకనే స్వామి అక్కడ అనుభవంలోకి రావాలని ఆ స్వామి అక్కడ పంపించారు. నీ కోరిక తీరిందా అని అడిగి నవ్వారు. ఆమె సిగ్గుతో తల వంచుకుని, స్వామి నా బుద్ధిహీనత వలన మా వారిని కూడా ఈ కుక్క కుట్టి బలవంతాన్ని తీసుకుపోయాను, నా తప్పు ఎలాగైనా సరే మీరే సవరించాలి అని వేడుకుంది. ఆమె భర్త ఆమెను నిందించి తన వ్రతం భంగమైందుకు ఎంతగానో వాపోయాడు, బాధపడ్డాడు. అప్పుడు శ్రీగుడు అతన్ని ఊరడించి ఇలా చెప్పారు, పోన్లే ఏమైతే ఏమి, నేటితో నీ భార్య మనసు కుదుట పడ్డది కదా, ఆమె ఇంకెప్పుడు నిన్ను అడగదు కదా, ఇంత మాత్రానికి నీకెట్టి దోషము రాదు, నీకు ఏ నియమం భంగం కాదు, ఎప్పుడైనా దేవ పితృ కార్యాలలో భోక్త లభించక ఎవరికైనా కర్మానుష్ఠానికి ఆటంకం ఏర్పడినప్పుడు దాన్ని రక్షించడానికి భోక్తగా వెళ్ళినందువల్ల ఎట్టి దోషం ఉండదు అని చెప్పాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అడిగాడు, స్వామి అసలు ఎలాంటి భోజనం చేయొచ్చు, ఎలాంటి భోజనం చేయకూడదు, మాకు కొంచెం వివరించండి అని కోరితే అప్పుడు నృసింహ సరస్వతి శ్రీ గురుడే ఇలా చెప్పారు. ఏమని చెప్పారు? గురువులు, మేనమామలు, ఆచారవంతులైన వేద విధులు, అత్తమామలు తోబుట్టులు పెట్టిన భోజనం చేయవచ్చు. తల్లిదండ్రుల చేత సేవ చేయించుకునేవారు, భార్య బిడ్డలు విడిచి పేరు కోసం దానాలు చేసేవారు, పొగరబోతు, తగాదాల కోరు, వైశ్వదైవం చేయనివాడు, డబ్బు కాషించి అపాత్రులకు మంత్రోపదేశం చేసేవాడు, క్రోధవంతుడు, భార్యను విడిచిపెట్టినవాడు, క్రూరుడు, పిసినారి, స్త్రీలోలుడు, దురాచారి, దొంగ, జూదరి, స్నానం చేయకుండానే భోజనం చేసేవాడు, భగవన్నామస్మరణ పట్ల శ్రద్ధాభక్తులు లేనివాడు, కనీసం సంధ్యావందనమైన చేయనివాడు, డబ్బు కోసం డాంబికంగా జపాలు చేసేవాడు, విశ్వాసఘాతకుడు, పక్షపాతంతో అన్యాయంగా పలికేవారు, స్వధర్మం విడిచి పరధర్మం అవలంబించేవారు, బ్రాహ్మణులను, గురువులను, సాధువులను తన ఇంట భోజనాన్ని నిందించేవారు, తన ఇంట కులదేవతలు విడిచినవారు, దురాశపరులు, భగవంతుని నివేదించకుండా భోజనం చేసేవారు, ఇలాంటి వారి భోజనం తిన్నవారు పతితులు అవుతారు. అంటే ఇలాంటి వారి ఇంట్లో భోజనం చేయకూడదట. కూతుర్ని అల్లుణ్ణి బాధించే వారికి మరుజన్మలో బిడ్డలే ఉండరు. కేవలం అద్వైతం చెప్పి దేవపూజ చేయనివాడు, పొట్టకూటి కోసం కపటంగా ప్రవర్తించేవాడు పెట్టిన భోజనం వల్ల మరుజన్మలో గుడ్డితనము, అల్పాయుషు లేక చెవుడు కలుగుతాయి. నిత్యము ఇతరుల ఇంట్లో భోజనం చేసేవారి పుణ్యమంతా నశించి వారి పాపమంతా సంక్రమిస్తుంది. ఇంకా పౌర్ణిమ అమావాస్యలో పరుల ఇంట భోజనం చేస్తే నెల చేసిన పుణ్యమంతా కూడా నశిస్తుంది. సాటి వారికి కర్మానుష్ఠానంలో లోపం తీర్చడానికి తప్ప ఇతరుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు. అలా చేసిన దోషం గాయత్రి జపంతో తొలగుతుంది. సేవకుల ద్వారా ఆహ్వానం పంపిన వారి ఇంటికి కూడా వెళ్ళకూడదంట. మనోడు పుట్టేదాకా అల్లుని ఇంట్లో కూడా భోజించకూడదు. గోవు, భూమి, బంగారం మొదలు దానం తీసుకున్నప్పుడు ఇప్పుడు అంత చెడ్డవి కాదు, కానీ గ్రహణ సమయాల్లో, సూతకమప్పుడు, పుణ్యతీర్థాల్లోనూ దానాలు తీసుకుంటే దోషం వస్తుంది. ఇటువంటి అనుచిత భోజనం చేయకుండా స్వధర్మం ఆచరించే వారికి దైన్యం అన్నిటికీ రాదు. దేవతలు, సిద్ధులు, కామధేనువులు కూడా వారిని సేవిస్తూ ఉంటాయి అని చెప్పారు. అప్పుడు ఇప్పుడు నమస్కరించి, స్వామి అసలు స్వధర్మం అంటే ఎలాంటిదో కొంచెం వివరించండి అని ప్రార్థించాడు. అప్పుడు స్వామి ఇలా చెప్పారు, నాయన పూర్వం ఒకప్పుడు నైమిషారణ్యంలో పరాశర మహర్షిని మునులు ఇలా కోరారు. మునీంద్ర, స్వధర్మ అనుష్ఠానంలో మాకు అడుగడుగునా సందేహాలు ఉన్నాయి. ఆచారము, మంత్రము, గురువు వీటి నుండి వీరి నుంచి తెలుసుకోకూడదు అంటారు కదా, కనుక మీరు దయతో మాకు వివరించండి అంటే అప్పుడు ఆ మహర్షి ఇలా చెప్పారు, ఋషులారా, సదాచారం వల్ల సర్వము సిద్ధిస్తుంది. బ్రాహ్మణుడు బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి భక్తితో త్రిమూర్తులను, నవగ్రహాలు, సనకాది సిద్ధులను, పితృదేవతలను, సప్త సముద్రాలు, చతుర్దశ భువనాలు, సప్త ద్వీపాలు, సప్త ఋషులను మొదట స్మరించాలి. అప్పుడు గోవునకు మొక్కి ఆచరణ చేశాకనే కాలకృత్యాలు తీర్చుకోవాలి. స్నానము భోజనాలకు ముందు తర్వాత కూడా కూర్చుని ఆచరణ చేయాలి. చూడకూడనివి చూసినప్పుడు, మాట్లాడకూడని మాట్లాడినప్పుడు, వినరానివి వినినప్పుడు ఆచరణ చేస్తే శుద్ధి కలుగుతుంది.
అందుకు నీరు లేకుంటే కుడి చెవును తాకాలి. కారణం అందులో అగ్ని, జలము, వరుణుడు, సూర్యుడు, వాయువుగా మొదలగు గల సకల దేవతలు ఉంటారు. తర్వాత మానసిక స్నానంతో పరిశుద్ధుడై సూర్యోదయం వరకు గాయత్రి తప్ప మిగిలిన వేద భాగంలో ఏ ప్రార్థనా శ్లోకాలను చదువుకోవచ్చు. తర్వాత ఊరికి నైరుతి దిక్కున ఆరుబయట దేవాలయాలు, పవిత్రమైన చెట్లు లేని చోట, బాటకు నీరుకు దూరంగా ఆకులు గడ్డి లేని చోట మల విసర్జనం చేయాలి. ఆ సమయంలో జందం వేరుగా వేసుకుని అంగవస్త్రం తలకు చుట్టుకుని ఉండాలి. దిక్కుల కేసి ఆకాశం కేసి చూడకూడదు. పగటి వేళ ఉత్తర దిక్కుకు, రాత్రి వేళ దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చోవాలి. తర్వాత ఆచమించి కులదేవతను స్మరించాలి. ఇలా శ్రీగురుడు ఆ బ్రాహ్మణులకి ఎన్నో ఆచారకాండ విషయాలను, ఇంకెన్నో అంశాలను బోధించారు. శ్రీ దత్తాయ గురవే నమః, శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీ నృసింహ సరస్వతి నమః. కాబట్టి ఎవరింట్లో భోజనం చేయొచ్చు, ఎవరింట్లో భోజనం చేయకూడదు అని మన గురుచరిత్ర అద్భుతంగా బోధించింది. కానీ గురుచరిత్రలో దత్తభక్తులు దీన్ని ఆచరించలేకుండా ఉండారు అని ఒక సత్యతలో మొట్టమొదట ఉంది. ఎందుకంటే గురుచరిత్ర చాలా చాలా కఠినమైన బోధ ఉంటుందని, ఇంకా ఇది ఆచరిస్తే అంత అద్భుతాలు అనమాట. కానీ ఆచరించడం సాధనతోనే సాధ్యమవుతుంది. సరే, మనం ఎవరింటికి భోజనానికి వెళ్ళకుండా ఎలా ఉంటాం? అప్పుడు మనం భోజనం చేసినప్పుడు రామార్పణం, కృష్ణార్పణం అని అనుకొని వాళ్ళ ఇంట్లో భోజనం చేయాలి తప్ప, ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా భోజనం పెట్టినా అదంతా స్వామికే అర్పణ చేసినట్లు అవుతుంది. కాబట్టి మనం ఈ గురుచరిత్రను చదివి ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలంటూ కోరుకుంటూ జై గురుదత్త.